హాయ్ అండి, ఈరోజు నేను కోడిగుడ్డు ఎండు చేపల కర్రీ చేస్తున్నాను. చప్పటి చావడాలు తీసుకున్నానండి. అవి కట్ చేసి క్లీన్ చేసి కొంచెంసేపు నీళ్ళల్లో నానబెడితే దాని మీద ఉన్న మట్టి, ఇసుక లాంటివి ఏమన్నా ఉంటే అన్నీ వచ్చేస్తాయండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఆయిల్లో సిమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి నిదానంగా. లేదంటే నల్లగా మాడిపోయినాయి అనుకోండి, మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. ఈ చేపలు అనేవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం దాన్ని ఫ్రై చేసి తీసుకుంటే నీచు వాసన అనేది లేకుండా బాగుంటుందండి కర్రీ. చేపలన్నీ ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు అన్నీ తీసేసి అర కేజీ ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. వాటిని కూడా కట్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఆయిల్లో కొంచెం ఆవాలు వేసి అవి పేలిన తర్వాత ఆయిల్లో పసుపు వేసి గుడ్లు ఫ్రై చేస్తున్నానండి. గుడ్లన్నీ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి గుడ్డు టేస్ట్గా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుందండి. గుడ్లన్నిటినీ అలాగే సిమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఆ గుడ్లు ఘాట్లు పెట్టాలండి మనం, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి అవి. అలా నిదానంగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుని మొత్తం పక్కకు తీసి ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక 5 కట్ చేశానండి. ఉల్లిపాయలు అర కేజీ, కరివేపాకు ఇవన్నీ కలిపి ఆయిల్లో వేసి అది కూడా సిమ్లో మూత పెట్టి నిదానంగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు ఫ్రై అవటానికి కొంచెం సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించాను. ఉల్లిపాయలు ఫ్రై అవటానికి కొంచెం టైం పట్టుద్ది కదండి, అలా నెమ్మదిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు సగం ఫ్రై అయితే సరిపోద్ది. ఈలోపు మనం టమాటాలు కూడా వేసేసుకోవాలండి. పావు కేజీ టమాటాలు అయితే కట్ చేశాను. టమాటాలు కూడా వేసి మళ్ళీ మనకి ఇప్పుడు కర్రీకి సరిపడినంత సాల్ట్ వేసుకొని కారం కూడా మనం ఎంత తింటామో దానికి తగ్గట్టు. నేనైతే 3 స్పూన్లు వేసానండి కారం. కారం, టమాటాలు ఇవన్నీ కలిసి మరలా నూనెలో మగ్గాలండి. ఉప్పు వేసాం కదండి, ఉప్పు వేయటం వల్ల టమాటాలు కూడా త్వరగా మగ్గిపోతాయి. ఇవన్నీ వేసిన తర్వాత మనం మూత పెట్టి కొంచెం సేపు అలా వదిలేస్తే మొత్తం టమాటాలు బాగా మగ్గిపోయి వాటర్ పైకి తేలుతుంది.
సో టమాటాలన్నీ మగ్గిపోయినాయండి బాగా. ఆ నొక్కితే చక్కగా ఇదైపోతుంది. మొత్తం అన్నీ ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలండి. మనకి ఎంత కావాలో కర్రీకి సరిపడినంత వాటర్ పోసి అది బాగా పూర్తిగా మరిగిన తర్వాత మూత పెట్టి మరిగించానండి ఆ పులుసు అంతా. బాగా మరుగుతూ ఉండగా అప్పుడు మనం చేపలు గుడ్లు వేసేసుకుంటే ఆ వాటర్లో చేప అనేది ఉడికి కర్రీలోకి దిగుతుందండి ఆ సారం. అప్పుడు టేస్ట్ వస్తుంది గ్రేవీ కూడా. చింతపండు పులుసు వేయకుండా ఇలా ఒకసారి వండి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ. చింతపండు వేసిన టేస్ట్కి టమాటా వేసి వండిన టేస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం పచ్చి చేపల్లో వేస్తాం కదా చింతపండు, ఎండు చేపలు వేయకుండా వండి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. గుడ్డుకు కూడా ఆ చేప యొక్క ఫ్లేవర్ పట్టి చాలా బాగుంటాయండి, గుడ్లు కూడా టేస్ట్ వస్తాయి. చూసారా, కర్రీ రెడీ అయిపోయింది. మనకి బాగా థిక్గా కావాలనుకుంటే బాగా ఎగరబెట్టేసుకోవచ్చు, లేదంటే కొంచెం గ్రేవీ కొంచెం పలసగా ఉండేటట్టు ఉంచుకుంటే బాగుంటుందండి. చూసారుగా, నేనైతే ఈ కన్సిస్టెన్సీలో కర్రీ అయితే ఆపేస్తున్నానండి. కర్రీ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా కర్రీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.